యూట్యూబ్ శ్రోతలకు అభినందనలు తెలియపరుస్తూ ఈరోజు ఒక వీడియో మీ ముందు పెట్టదలుచుకున్నాం. మా వీడియోల ముఖ్య ఉద్దేశం ఒకటే ఒకటి, సనాతనులలో చైతన్యం రగలాలి. జరుగుతుంది ఏంటి, ఎందుకు చైతన్యం రగలాలంటే, సనాతన ధర్మం, సనాతనులు సముద్రంలో చేపల్లాగా ఆ సనాతన ధర్మం లోపలనే ఆ యొక్క శక్తి ఉంది. కాకపోతే తన దాని నుంచి మనం దూరమైనందుకు ఏమైపోతుందంటే, సముద్రంలో చేపలకు కప్పలీత నేర్పడానికి వచ్చినట్టు ఏదో వేరే వేరే విశ్వాసాలు ఉన్నటువంటి వాళ్ళంతా మన మీద ఆధిపత్యం చలాయించి ఎంతో పరిస్థితులు విషమించిపోతున్నటువంటి సందర్భం లోపల ఎవరికో ఏమో చెయ్యమని చెప్పమని కాదు, మీరు చురుకైపోండి. సనాతనులైనటువంటి వాళ్ళు మీరు సనాతనం ధర్మాన్ని మీరు ఏమిటిది అనేది తెలుసుకుంటే చాలు, సగం బలం సమకూరుతుంది అన్నట్టు సమకూరుతుంది అన్నట్టు. జ్ఞానం లోపల శక్తి ఉంటుంది కాబట్టి తెలివి కూడా ఒక మహాశక్తిదే. ఆ తెలివి టోటల్ జీరో స్టేజ్లోకి పోతున్నందుకే మేము కొంచెం ఇబ్బంది పడతా ఉన్నాం. మీకు కొన్ని విషయాలు తెలపాలని అనుకుంటున్నాము. ఈరోజు మేము పెట్టబోయేటువంటి వీడియో టైటిల్ మన ఇతర విశ్వాసాల వాళ్ళ యొక్క నినాదాల గురించి. మన చుట్టుముట్టున్న దిగుమతి విశ్వాసాలు ఉన్నాయి కదా, వాళ్ళ యొక్క పరిస్థితి మీకు వివరించడానికి కొరకు గురించి. వీరి వీరి నినాదం వీరి నినాదం శాంతి సందేశం, వీరి చేష్టలలో మతోన్మాదం, వీరి లక్ష్యము విశ్వ సామ్రాజ్యం, వీరిలో ఉందా క్వశ్చన్ మార్క్ సోదరభావం. సనాతనులంటే వీళ్ళకి ఏమైనా సోదరభావం ఉందా అని అర్థం అన్నట్టు. వీరి నినాదం శాంతి సందేశం, వీరి చేష్టలలో మతోన్మాదం, వీరి లక్ష్యము విశ్వ సామ్రాజ్యం, వీరిలో ఉందా క్వశ్చన్ మార్క్ సోదర భావము ఎక్స్క్లామేటరీ ఆశ్చర్యార్థకం. ఇది ఈ వీడియో యొక్క టైటిల్ అన్నట్టు. ప్రియ సనాతన భారతీయులారా, మనం ఎలాంటి ఘోర పరిస్థితుల మధ్యన బ్రతుకుతున్నామో ఒక్కసారైనా ఆలోచిస్తారా? నాదొక ప్రశ్న. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం సనాతనులు అలియాస్ భారతీయులు ఎవరైతే ఉన్నారో హిందువులు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ధర్మం గురించి ఆలోచించే పరిస్థితి లోపల లేరు. అలాగందామా, వీళ్ళకే భక్తి లేదా అంటే ఉన్నది. వాళ్ళు ఏం చేస్తున్నారో, మీరు సనాతనులు ఏం చేస్తున్నారో దాన్నే భక్తి అని మేము అంగీకరించాలి. ఆ దుర్భర పరిస్థితులు ఉన్నాయన్నట్టు. వాస్తవమైన భక్తి ఏంటిది? సనాతనం ఏం బోధిస్తుంది? మనం ఎంతవరకు దాని లోపల మనము శ్రమ పడుతున్నాం అనేటువంటి విషయాన్ని ఆలోచిస్తే ఎక్కడ ఏం స్కోప్ లేదు. ఇంకా సంతృప్తి చెందవలసింది ఏంటంటే మనవారు కాబట్టి ఏం చేసినా మనవారే కదా అనేటువంటి భావన తప్ప వాస్తవమైనటువంటి సనాతన ధర్మం యొక్క వెలుగు చెవి చూడడం లేదు మన వాళ్ళు. సనాతనులది పరమత సహన భావజాలం. సనాతనులనే మనం ఏమన్నామంటే దేవుడొక్కడే, ఇంకా దేవునికి మించి ఇంకొకటి ఏమీ లేదు. కాబట్టి ఉన్న వాళ్ళంతా దేవుని సృష్టికి సంబంధించినటువంటి వాళ్ళే. ఎవరు ఏ మార్గం నుంచి వచ్చినా రానివ్వండి, ఎవరు ఏ పేరున పిలిచినా పిలువనియండి. సనాతనులకు కావాల్సింది ఒకటే ఒకటి, మీలో మానవత్వం ఉందా, మీలో సౌభ్రాతృత్వం సోదరభావం ఉందా, మీలో నీతి న్యాయం ధర్మం ఉందా, మీకు దైవభక్తి ఉందా, చాలు మాకు. ఇట్లా ఏ మూలన ఎవరున్నా ఆ దేవుణ్ణి వారు ఏ పేరుతోని పిలిచినా వాళ్ళ ప్రవక్తలు ఎవరైనా మాకు అభ్యంతరమే లేదు. కావాల్సింది క్యారెక్టర్ బేస్డ్ డివిజన్ అన్నట్టు. అంటే ఈ మహోన్నత మానవీయ లక్షణాలు ఏవైతున్నాయి కదా, ఇవి అవసరం ఉన్నాయి మనకు. కాబట్టి ఈ పేరు చెప్పుకొని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ దేశం లోపల పరం పరదేశం నుంచి వచ్చిన భావజాలమైనప్పటికైనా మర్యాదలు దొరికినాయి, దొరుకుతూ ఉంటాయి. ఈ లక్షణాలతో ఎవరున్నా కానీ మనకేం అభ్యంతరం లేదు. కాబట్టి బయట నుండి వచ్చిన అన్ని విశ్వాసాలు ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా వృద్ధి చెందుతున్నాయి. విశ్వాసాలు, వాళ్ళ విశ్వాసం ఏమున్నా కానీ మనకుండే ఔదార్యం ఇట్లుంది కాబట్టి వృద్ధి చెందుతున్నాయి, సంతోషమే.
ఎందుకు సంతోషం అంటే, మనము ప్రపంచం లోపలుండే అందరినీ చూసి సంతోషపడకపోతే సనాతనులమే కాము. ఎందుకు కామంటే, ఈశ్వర సర్వభూతానాం హృదయేశ అర్జున తిష్టతి. ఆ పరమేశ్వరుడే అందరి హృదయం లోపల చైతన్యమై అన్ని దేహాలను ప్రకాశింపజేస్తున్నాడు. కాబట్టి ఎవరి దేహంలోనూ ఆ పరమేశ్వరుడు లేడు అనుకుంటే సనాతనం నుంచి మనం కింద పడిపోయినట్టు. ఇటువంటి ఔదార్యం మనకుంది, మన ఋషి సంస్కృతి లోపల ఇటువంటి గొప్పతనం ఉంది. కాబట్టి మనము సంతోషపడవలసింది. ఎందుకంటే ఇట్లా అందరిలోనూ ఒకటి చైతన్యం కాబట్టి. అందరి శరీర, దీని ప్రూఫ్ ఏమడప్ప, సాక్ష్యం ఏంటంటే, అందరి శరీర నిర్మాణం, అందరి చావు పుట్టుకలు, ప్రకృతి నుంచి ప్రవర్తించే ప్రకృతి ఏ ఏదైతే ఉందో అందరికీ ఒకే రకంగా దాని యొక్క ప్రకృతి యొక్క అవసరాలు ఏవైతున్నాయో కదా అందరికీ ఒకే రకంగా తీరిపోతున్నాయి. అందరితో ప్రకృతి ఒకే రకంగా ప్రవర్తిస్తున్నది. అందరి దైవ నిర్మితమైన అన్నీ ఒకే విధంగా ఉన్నాయి. చావు పుట్టుకలు, ఇంద్రియ విషయ భోగాలు, శీతోష్ణాలు, భావాలు ఇవన్నీ ఒకే రకంగా ఉన్నాయి. ఇలా అందరి హృదయాల్లో ప్రకాశిస్తున్నది ఒకే తత్వం అని మనకు వేదం చెబుతూ ఉంది. కాకపోతే గత మన పెద్దలు ఇట్టి వేదవాక్కును పెడచెవిన పెట్టడంతో కొందరు మనవారు మన పూర్వీకుల తప్పిదాల వల్ల కొందరు మనవారు అంటే మనం పాటించిన అంటరానితనము, వర్ణ వివక్ష, కుల వివక్ష, జాతి వివక్ష, రకరకాల వివక్షలు ఏవైతున్నాయి కదా ఆ మధ్యయుగం లోపల ఉండడం వల్ల మన వారు మన నుండి విడిపోయి మనను వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే మన పూర్వీకులు కొన్ని పొరపాట్లు జరిగినాయి జరిగినాయి వాటి శిక్ష మనకు లభించింది అనుకోండి. ఏంటిది మన పూర్వీకులు చేసినటువంటిది అవన్నీ మనకు తెలుసు. వ్యతిరే ఏంటిదంటే ఎవరైనా కానీ దేన్నైనా సహిస్తారు, కానీ ఆత్మాభిమానాన్ని రెచ్చగొడితే లేక దెబ్బతీస్తే మనిషి ఎవరైనా సహించరు అన్నాడు. దేన్నైనా సహిస్తారు కానీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే సహించరు. అలాంటి దెబ్బలు కొన్ని మన వాళ్ళ ద్వారా కొందరికి తగినటువంటి సందర్భం చరిత్ర లోపల ఉన్నది. ఇది ఒక ఘోర చారిత్రక తప్పిదమైపోయింది. లేకపోతే ఈ దేశం లోపల ఈ బయటి నుంచి వచ్చినటువంటి విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో కదా వాటికి ఎక్కడ అవకాశం దొరికేది, ఏం కథ?
దొరికేటువంటి పరిస్థితి లేదు, కాదు. ఎందుకంటే సనాతన ధర్మం యొక్క వెలుగు సూర్యుని లాంటిది అన్నట్టు, సూర్యోదయం లాంటిది, దగదగా మెరుస్తున్న సూర్యుని లాంటిది సనాతన ధర్మం యొక్క జ్ఞానం యొక్క వెలుగు. అయితే ఆ వెలుగు రాహుగ్రస్తమైంది కాబట్టి అయినందుకు కొన్ని కొన్ని చిన్న చిన్న వెలుగులు అనేటువంటి వెలిగినాయి ఇక్కడ. అంటే రాత్రి వేళ లోపల ఎట్లయితే మినుకు మినుకు లైట్లు దీపాలు పనిచేస్తాయో, మనకు రాత్రి ఆవహించినప్పుడు, సనాతన ధర్మానికి మన అజ్ఞానం అనే రాత్రి ఆవహించినప్పుడు ఇలాంటివన్నీ జరిగిపోయినాయి అన్నట్టు చారిత్రక తప్పిదాలు. అయినా ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఎక్కడ అంటరానితనం లేదు, ఏ వివక్షలు లేవు, ఎక్కడ లేవు, ఏం లేవు. డే బై డే ప్రకృతి తనకు తాను సరి చేసుకుంటూ పోతున్నది అన్నట్టు. కానీ కొందరి యొక్క విశ్వాసాలు ఏవైతున్నాయి కదా, అతలాకుతలం చేస్తున్నాయి. కొందరి యొక్క విశ్వాసాలు, వాళ్ళు దేవుని నమ్మే విధానము, వాళ్ళు ఆచరించే ఆచార విచారాలు అతలాకుతలం చేస్తున్నాయన్నట్టు మన దేశంకు. ఈ విశ్వాసాల వారు ఏమంటారంటే, మాటలలో మాత్రం మా విశ్వాసం శాంతిని స్థాపించడానికి వచ్చిన విశ్వాసమని గొప్పలు చెప్తారన్నట్టు. మేము విశ్వసించేటువంటి మార్గం ఏదైతుందో, మేము అనుసరిస్తున్నటువంటి మార్గం ఏదైతుందో, ఇది కేవలం ప్రపంచం లోపల శాంతిని స్థాపించడానికే వచ్చిందంట. శాంతి కామకులం మేము, శాంతి స్థాపన కొరకే మతం ఈ యొక్క విశ్వాసాలు వచ్చినాయి. కానీ ఈ విశ్వాసాలతో కూడుకున్న ఏ భూభాగాల లోపల కూడా శాంతి అస్సలే లేదు. కొట్టుకోవడము, చావడము, చంపడం ఇవే నడుస్తూ ఉంటాయి అన్నట్టు. గొప్ప చెప్తారు అన్నట్టు శాంతిని స్థాపించడానికి. ఇంతవరకు బాగానే ఉంది, మంచిగా ఉంది, పర్వాలేదు శాంతిని స్థాపిస్తే. ఇలాగని నమ్మడానికి ఎంత మాత్రం వీల్లేదు. ఎందుకంటే ఇంతవరకు చెప్పినట్టు శాంతి వాళ్ళ దగ్గరనే లేనప్పుడు ఎక్కడ వాళ్ళు శాంతిని స్థాపించగలుగుతారు? ఎక్కడ నుంచి ఈ విశ్వాసాల ప్రాదుర్భావం జరిగిందో ఆ ప్రాంతాల లోపలనే, ఆ భావజాలం లోపలనే శాంతి లేదు. సమాజం లోపల వాళ్ళు శాంతిని స్థాపిస్తారంటే ఏమో నమ్మడానికి ఎంత మాత్రం వీల్లేదు. సామాజిక జీవన స్రవంతిలో ఇట్లా అనుకుంటూ ఉన్నటువంటి వాళ్ళు ప్రాక్టికల్ లైఫ్లో, సామాజిక జీవన స్రవంతిలో వీరి ఆచరణలో మాత్రం కరుడుగట్టిన విశ్వాస ఉన్మాదం. అంటే వాళ్ళు దేన్ని నమ్ముతారో దాని యొక్క తలకెక్కిన ఉన్మాదమే ప్రాక్టికల్ లైఫ్ లోపల ఉంటుంది అన్నట్టు మొత్తం మీద.
ఘోరమైన పరుల విశ్వాసం అంటే ఘోరమైన అసహనం వాళ్ళకి. వాళ్ళు దేన్ని విశ్వసిస్తున్నారో అలాగే ఇతరులు కూడా విశ్వసించేటువంటి విధానాలంటే వాళ్ళకు చాలా అసహనం అన్నట్టు. వీరంతా మరెవరో బయటి నుండి వచ్చిన వారు కారు. విచిత్రం ఏమిటంటే ఈ రకంగా మన విశ్వాసాలకు వ్యతిరేక విశ్వాసాలను స్థాపించుకుని ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వీళ్ళంతా బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు కారు. వీరి విశ్వాసం, వీరి భావజాలం అంతా ఎక్కడి నుంచి వచ్చింది? విశ్వాసం, భావజాలమే బయట నుంచి వచ్చింది, వ్యక్తులు బయట నుంచి రాలేదు. అఖండ భారతదేశ సరిహద్దులకు దూరం నుండి వచ్చింది. ఏది అఖండ భారతదేశం? ఈ నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇవి అన్నీ కూడా అఖండ భారతదేశం యొక్క భాగాలే. ఈ అఖండ భారతదేశ సరిహద్దులకు దూరం నుండి వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చిన భావజాలాల మొత్తం మీద ఎందుకు బలపడ్డాయిడొచ్చి అంటే సనాతనుల బలహీనతలను వీరు బలంగా మార్చుకొని వాళ్ళ లోపల ఉన్న బలం ఏమిటి అనేది పోటీకి వస్తే తెలుస్తుంది. కానీ ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే మన బలహీనతలు, అప్పటి సనాతన భారతీయుల బలహీనతలు ఏవైతున్నాయి కదా, ఏంటిది బలహీనత అంటే సనాతన ధర్మం గురించిన వెలిగే వీళ్ళ హృదయాల్లో వెలగలేదన్నట్టు. ఈ రకంగా ఏది వాళ్లకు తోస్తే అదే సనాతనం అనుకోవడము, ఆ అనుకునేది సనాతన ధర్మానికి విరుద్ధంగా ఉండడము, ఇటువంటి బలహీనతలు ఎన్నో ఉన్నాయి. వాటిని అన్ని బలంగా మార్చుకొని ఎందరికో మత మార్పిడులు కావించారు అన్నట్టు. విశ్వాసాల మార్పిడి కావించి ఎనిమిది వందల సంవత్సరాల పాటు ఈ దేశాన్ని ఎట్లా రావణుడు లంకని ఏలినట్లే ఏలినారు అన్నట్టు మొత్తం. వీళ్ళు ఎనిమిది వందల సంవత్సరాలు అఖండ భారత రాజ్యాధికారాన్ని చెవి చూసినారు అన్నట్టు. ఇప్పుడు మనకు మిగిలింది కొంతే, ముక్కలు ముక్కలైన తర్వాత ఆ తర్వాత అఖండ భారతదేశాన్ని ఖండించుకొని ఎంతకాలం ఉండాలో అంతకాలం ఖండించుకున్నారు, ముక్కలు చేసుకొని విడిపోయినారు అన్నట్టు. ఇక్కడ పాకిస్తాన్ అయింది, బంగ్లాదేశ్ అయింది, ఆఫ్ఘనిస్తాన్ అయింది, అయినా సంతోషం లేదు. జరగకూడని పని జరిపి కూడా వాళ్ళకి ఇంకా సంతోషం లేదు.
మిగిలిన ఇక్కడి వీరికి సంతోషం లేదు. అక్కడ వాళ్లకు సంతోషం లేదు, ఇక్కడ మిగిలిపోయినటువంటి వీళ్ళకు కూడా సంతోషం లేదు. ఎందుకు లేదు సంతోషం అంటే, మిగిలిన ఈ దేశాన్ని కూడా, ఇక్కడ దేశ ప్రజలందరినీ కూడా వారి భావజాలంతో కూడిన రాజ్యాన్ని స్థాపించుకోవాలన్నది ఈ మిగిలిన వాళ్ళ యొక్క కొందరి ఆశయం అన్నట్టు మొత్తం మీద. కాబట్టి సంతోషం లేదు. ఈ లక్ష్య సాధనకై ఇందులోని కొందరు ఈ మొత్తం దేశాన్ని కూడా వాళ్ళ భావజాలానికి అనుకూలంగా మార్చుకోవాలని చెప్పేసి ఇందులోని కొందరు ఉగ్రవాదులుగా మారి ఘోర ఆకృత్యాలతో సామాన్య ప్రజల మారణ హోమాలను సృష్టిస్తూ క్రూరమైనటువంటి మతోన్మాదాన్ని ఈ దేశపు ప్రతి అంగుళ భూభాగంలో వ్యాపింపజేసేటువంటి కుతంత్రాలు పన్నుతా ఉన్నారు. ఇంత తెలుస్తుంది భారత ప్రభుత్వానికి, భారతీయులకంతా తెలుస్తుంది. కానీ వీరిని నియంత్రించే అవకాశాలు, కట్టుదిట్టంగా నియంత్రించేటువంటి అవకాశాలు ఏవైతున్నాయి కదా మన సెక్యులర్ రాజ్యాంగంలో చాలా తక్కువగా ఉన్నాయి. మనోళ్ళేం తక్కువ మంది మనోళ్ళేం తక్కువ బుద్ధిమంతుల? ఈ రాజ్యాంగాన్ని లోపల సెక్యులర్ అనే పదాన్ని చేర్చిన తర్వాత ఆ సెక్యులర్ అంటే అది ఏమిటిదో అర్థం కాకుండా సెక్యులర్ యొక్క ప్రయోజనాలను విధర్మీయులు మాత్రం బాగా అనుభవిస్తూ ఉన్నారు అన్నట్టు మొత్తం మీద. కాబట్టి ఎలాంటి సవరణలు తలపెట్టినా ఏమైనా రాజ్యాంగం లోపల ఇటువంటి ఉగ్రమూకలను అరికట్టడానికి, మతోన్మాదాన్ని అణిచివేయడానికి ఎలాంటి సవరణల కొరకు మనం ప్రయత్నించినా తలపెట్టిన రావణ రాగం లోపల, రామరావణ యుద్ధం లోపల ఎట్లుంటుండే రావణుని యొక్క ఆక్రందన, ఆ రకంగా రావణ రావణ రాగంతో విజృంభిస్తూనే ఉంటారు. హాహాకారాలతో జన హృదయాల్లో భయోత్పాతాన్ని సృష్టిస్తారు. ఏమవుతుందో, ఎప్పుడొస్తారో, ఎవరు నరికేస్తారో, ఇటువంటి భయోత్పాతం అన్నట్టు. మిగతా మితవాద మిగతా వారంతా ఇట్లా భయోత్పాదాన్ని సృష్టిస్తారు అన్నట్టు. వీళ్ళకి సంబంధించిన మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా మితవాదపు ముసుగు లోపల ఉగ్రవాదాన్ని ఖండించినట్లే మాట్లాడినట్లుంటారు. పైకి మాత్రం తెర వెనక ఆటలు సాగిస్తుంటారు. ఓట్ల కొరకే ఈ దేశ రాజకీయ పార్టీలు వీరిని, రాజకీయ పార్టీల వారంతా వీళ్ళని వెనకేసుకొని వస్తారు అన్నట్టు. ఇది ప్రస్తుతం భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ విలక్షణ విపరీత విశ్వాసుల భావజాలం అత్యంత ప్రమాదకరంగా పరిణమిస్తున్న రోజు రోజుకు. విలక్షణమైంది విపరీతమైనటువంటి విశ్వాసుల భావజాలం ఏదైతుందో అత్యంత ప్రమాదకరంగా పరిణమిస్తూ ఉంది. నీతి, న్యాయం, ధర్మం, మానవత్వం భావజాలం ఎట్లుందంటే నీతి, న్యాయం, ధర్మం, మానవత్వం వీటికి అతీతంగా ఉంటే ఉంటిమి, లేకపోతే ఇవన్నీ వదిలి విజృంభిస్తిమి. వీటికి అతీతంగా వీటిని అవసరమైతే మంట కలిపైనా సరే పర్వాలేదు, ఈ యావత్తు భూగోళంపై, ఒక్క దేశమే కాదు, ఈ యావత్తు భూగోళంపై వీరి భావజాలమే వ్యాపించాలి, అందరూ వీరి భావజాలాన్ని అంగీకరించాలి. ఇది ఒక లక్ష్యం ఉన్నది అన్నట్టు. ఏంటంటే నీతి, న్యాయం, ధర్మం, మానవత్వం ఉండని వాడి జాగాలు ఉంటాయి. అడ్డు వస్తే వాటిని కూడా పెకిలించి ఈ భూగోళం మీద వాళ్ళకు సంబంధించినటువంటి భావజాలమే రాజ్యాంగంగా మార్చి భూగోళం మీద వాళ్ళ ధ్వజం ఎగిరేయాలనేటువంటిదే వాళ్లకు అందినటువంటి బోధ అన్నట్టు. వీరు విశ్వసించే రచనలే, ఏ రచనలైతే వాళ్ళ దగ్గర ఉన్నాయో ఆ రచనలే ఈ భూగోళపు రాజ్యాంగమై వర్ధిల్లాలి. మహత్తరమైనటువంటి ఆశయం అన్నట్టు. ఎక్కడో పుట్టినటువంటి భావజాలము లక్ష్యం ఈ రకంగా ఉందన్నట్టు. మొత్తం మీద రచనలే ఈ భూగోళపు రాజ్యాంగమై వర్ధిల్లాలి. మేము ఎట్లా దేవుణ్ణి నమ్ముతామో అట్లాగే మీరంతా నమ్మాలి. ఎటువంటి మా ఆచార విచారం ఉందో అటువంటి ఆచార విచారమే భూగోళమంతా వ్యాపించాలి. మా నడక, మా రీతి అన్నీ కూడా ఏవి మావై ఉన్నాయో, ఏవి మా రచనల ద్వారా మాకు అందినాయో అవన్నీ కూడా భూగోళపు రాజ్యాంగమై వర్ధిల్లాలి. ఒకవేళ వీళ్ళు బలపడ్డ తర్వాత వీరిని కాదు లేదు అన్నవారు వ్యతిరేకించే వారిని నిడవ నిలువ నీడ లేకుండా భూస్థాపితం చేయాలన్నదే వీరి సుదీర్ఘ విశ్వ సామ్రాజ్య స్థాపనం.
స్థాపన లక్ష్యం అన్నట్టు మొత్తం మీద. ఇది తప్ప ఈ విశ్వాసుల ముందు ఇంతకన్నా గొప్ప ఆశయమే లేదు. ఇంకెందుకుంటుంది అన్నింటికంటే గొప్ప ఆశయం. భూగోళమే మా భావజాలపు గుప్పిట్లోపలికి రావాలన్నప్పుడు ఇంకేముంటుంది? ఇదే నడుస్తున్నాడు. దీని కొరకు ధర్మం అధర్మం అవసరం లేదు. దీన్ని సాధించడం వరకు చస్తే చావండి, అడ్డొచ్చిన వాళ్ళని చంపండి, ఏది ఏమైనా కానీ ఈ లక్ష్య సాధన, విశ్వ సామ్రాజ్యపు లక్ష్య సాధన అనేటువంటిది నెరవేరాలనేటువంటిది ఒక విషతుల్యమైనటువంటి భావజాలం అన్నట్టు. ఎలాగైనా ఈ భూమండలాన్ని గుప్పిట్లోకి తీసుకోండి, వాళ్ళకి అందే బోధనలు అన్నట్టు. మీరు ఏం చేస్తారో మాకు సంబంధం లేదు, ఈ భూగోళమే గుప్పిట్లోపలి తీసుకోండి. ఇలాంటి పగటి కలలతో, ఉగ్ర భావజాలంతో ఉగ్ర భావజాలంతో భూమండలం అంతా అంతర్జాలంలా ప్రత్యేకంగా ఈ దేశమంతటా ఇంటర్నెట్ ఎట్లయితే వ్యాపిస్తుందో ఈ యొక్క కుతంత్రాలన్నీ ఈ దేశమంతా వ్యాపించి దీన్నే విశ్వ సామ్రాజ్య స్థాపనకు కేంద్రంగా మార్చుకొని ప్రణాళికబద్ధంగా అంతా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇట్టి అక్షర సత్యాన్ని సనాతనులైన మీ ప్ర సనాతనులైన మీ మీరు ప్రస్తుతం తెలుసుకోండి. ఎందుకంటున్నామంటే కనీసం చేయడం తర్వాత మనం ఎంత ప్రమాదపు అంచుల్లోపల ఉన్నామో, మన చుట్టుముట్టు ఎలాంటి వలయం చుట్టుకొని ఉన్నదో, మన వారు ఎక్కడ ఏమైపోతున్నారు అనేటువంటి విషయం తెలుసుకోవడం కూడా చాలా అవసరము. సాధించడం సంగతి తర్వాత రూట్ మ్యాప్ అనేటువంటిది మొట్టమొదలు కావాలి. ప్రణాళిక అనేటువంటిది మొట్టమొదలు మనకు ఈ జ్ఞానం ఉండాలి. ఈ జ్ఞానం ఉన్నప్పుడే మనం ఏమైనా చేయడానికి అవకాశం ఉంది. మనకు ఏమీ తెలియనప్పుడు ఏం చేయలేమన్నట్టు. అందుకే వీళ్ళంతా ఎవరో కాదు, వీళ్ళంతా ఈ మట్టి లోపల పుట్టిన వారే, మన సోదరులే అని మనం ఎంత అంటి పెట్టుకున్నా అంటి పెట్టుకుని ఉంటున్నాం అన్నట్టు. మనకు ద్వేషభావం లేదు, మనది సామ్రాజ్య విస్తీర్ణ ఆకాంక్ష లేదు మనది. ఎందుకంటే మన సనాతన సంస్కృతి లోపల రాముడు అనుకోండి, కృష్ణుడు అనుకోండి, వీళ్ళు ఇతరుల రాజ్యాన్ని హస్తగతం చేసుకొని వీళ్ళ ధ్వజాలు పాతడం అనేది మనకు నేర్పలేదు మన పూర్వీకులు. వీళ్ళు చక్రవర్తులుగా ఉన్నారు, భూమండలం అంతా ఏక చక్రాధిపత్యం కింద ఉన్నట్టే కానీ ఎవరి ఆచార విచారాలు వాళ్ళకు వదిలిపెట్టి దుర్జనులు సజ్జనులైనటువంటి వాళ్ళ మీద దౌర్జన్యం జరుపుతున్నప్పుడు వీళ్ళు వాళ్ళ తడాకా చూపించారు. ఆ తర్వాత వీళ్ళ రాజ్యాలు వాళ్ళకి ఇచ్చారు. ఉదాహరణకి రావణ సంహారం తర్వాత విభీషణుడు పిలిస్తే కానీ లంకలు అడుగుపెట్టినటువంటి వాడు శ్రీరాముడు. అంగదుని హతమార్చిన తర్వాత విభీషణునికి ఏమన్నాడు? అంగదుని హతమార్చిన తర్వాత వాలి కుమారుడైనటువంటి సారీ సారీ క్షమించాలి, వాలిని హతమార్చిన తర్వాత వాలి కుమారుడైనటువంటి అంగదునికే పట్టాభిషేకం వాళ్ళ సంస్కారము వాళ్ళ పద్ధతుల రీతి లోపల జరిగిపోయింది అన్నట్టు. అక్కడ రావణుడు రావణ సంహారం అయిన తర్వాత రాజ్యం రాముందే, ఇక్కడ కిష్కింద అయినా రాముందే, అక్కడ శ్రీలంక అయినా రాముందే, లంక అయినా రాముందే. కానీ పద్ధతి ప్రకారం పీడ నుంచి విరుగడ చేయడము, వాళ్ళకు అప్పగించడము, మీ పద్ధతి ప్రకారం మీరు పట్టాభిషేకం చేసుకోండి, మీ మీ యొక్క ఏదైతే అసుర భావజాలం ఉందో దాని ప్రకారంగా, ఇక్కడ వానర భావజాలం మీ ప్రకారంగా మీరు చేసుకోండి. మొత్తం మీద ఏ దాన్ని తిరిగి ఆశించలేదన్నట్టు. అదే పరిస్థితి ఇందిరాగాంధీ కూడా పాటించారు. తొంభై వేల మంది సైనికులు శరణాగతులు అయిపోయినరు బంగ్లాదేశ్కు మనం సహకారం చేసినప్పుడు. ఆ తర్వాత మన దేశం నుంచి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళకి స్వాతంత్రం ఇప్పించినాం, మళ్ళీ దాని లోపల తిరిగి చూడలేదు. కానీ ఈరోజు ఏమైపోతున్నది అక్కడ? హిందువులను అడ్డంగా నరికేసే ప్రణాళికలు, వీళ్ళను దోపిడీ చేసేటువంటి ప్రణాళికలు, వీళ్ళని దేశం నుంచి విడలగొట్టేటువంటి ప్రణాళికలు జరుగుతూ ఉన్నాయి. కానీ మన భావజాలం అట్లా కాదు. ఎప్పటికైనా మనకు సోదర భావం ఉండి తీరవలసిందే, ఎదుటి వాళ్ళు ఏమైనప్పటికైనా కానీ. ఎందుకు ఉండి తీరవలసిందంటే అందరి లోపలన ఆత్మ ఒక్కటే అనేటువంటి భావం మన లోపల నుంచి చెరిగిపోదు, పోకూడదు. కాబట్టి ఏ అందరూ కూడా మన మట్టి లోపల పుట్టినటువంటి వారే అని మనం ఎంత అంటి పెట్టుకున్నా వీరి దృష్టి మాత్రం మారడం లేదు. ఎప్పటికైనా వీళ్లతో ఎందుకు ముప్పు తప్పదంటే విశ్వ సామ్రాజ్యవాదమే వాళ్ళ యొక్క భావజాలం కాబట్టి ముప్పు ఎట్టి పరిస్థితుల లోపల తప్పదు. కాబట్టి రాబోయేది మన కొరకు ధర్మయుద్ధం, అన్ని రకాల సిద్ధం కావాలి. సత్య మార్గం లోపల మనం ఉంటే దేవుడు మనకు సపోర్ట్ ఇస్తాడు. మనము ఎవరిని ద్వేషించే అవసరం లేదు. ద్వేషించే వారిని ప్రతిఘటించడమే సనాతన ధర్మం నేర్పుతూ ఉందన్నట్టు. భారత యుద్ధం అట్లానే జరిగింది, రామరావణ యుద్ధం అట్లానే జరిగింది. పోయి వాళ్ళ రాజ్యాల కొరకు ఎగబడి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తే ఏమీ లేదు మన దగ్గర. కేవలం కృష్ణుడు వచ్చిండు, సువిశాలమైన మహాభారత యుద్ధం చేసిండు. చేసిన తర్వాత ఎవరి రాజ్యాలు వాళ్ళకి అప్పగించి చప్పగా చక్కగా తన రాజ్యానికి తాను వెళ్ళిపోయాడు అన్నాడు. మొత్తం మధురకి వెళ్ళిపోయాడు. ఇటువంటి ఉదారమైనటువంటి భావజాలంతో కూడుకున్న సనాతన ధర్మం.
కానీ ఇప్పుడు మనం ఎవరిని ద్వేషించకున్నా మనను ద్వేషించే వారిని ప్రతిఘటించడం మాత్రం అదొక ధర్మమే. కాబట్టి ధర్మయుద్ధం ఎప్పుడు రెడీ ఉండాలి మనం. ఎవరు ఏ రకంగా సిద్ధపడాలో అట్లా అన్నిటికంటే ముఖ్యంగా మన ధర్మాన్ని మనం తెలుసుకోవాలి. విధర్మీయుల యొక్క భావజాలంలో ఉండే ఆంతర్యం ఏమిటిదో కూడా మనం గమనించాలి. మానవీయ విలువలు ఎక్కడ దిగజారిపోయినాయో ఆ దిగజారిపోయినటువంటి మానవీయ విలువలకు మనము అడ్డంగా నిలబడవలసిన అవసరం మాత్రం తప్పదు. ఎట్టి పరిస్థితి లోపల ఈ దేశం లోపల ఈ పరిస్థితులు వస్తాయనే మనం సిద్ధంగా ఉండాలన్నట్టు. ధర్మయుద్ధం అన్ని రకాల సిద్ధం కావాలి. సత్యం పక్షాన నిలబడాలి. నిర్దోషులపైన ఈర్ష్య ద్వేషం ఏముండొద్దు. ఎవరి మతం ఏమన్నా ఉండుగాక మానవత్వం ఉన్నోళ్ళంతా మన సోదరులే. కానీ మానవత్వాన్ని మంటగలిపి విధ్వంసకాండకు కాలు దూవుతున్నటువంటి వాళ్ళ విషయంలో మాత్రం మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.